కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చేప్పటికి 6 నెలలు కంప్లీట్ అవుతా ఉంది. అయితే ఈ 6 నెలల పరిపాలన ప్రజల్లో మంచి స్పందన ఉందా, లేదంటే ఏమైనా వ్యతిరేకత వచ్చిందా? ఎందుకంటే కొంతమంది అభిప్రాయం ఏంటంటే chandrababu గారి పరిపాలన చాలా బాగుంది, ఇప్పటి వరకు అన్న మాట ప్రకారం ఒక్కటొక్కటికి అన్నీ చేసుకుంటూ వస్తున్నారు, ప్రజెంట్ ఇప్పటి వరకు చాలా బాగుందంటూ కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. మరి కొంతమంది ఏంటంటే ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది, కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చింది, దౌర్జన్యాలు, అరాచకాలు, శాంతి భద్రతలు కరువైపోయాయంటూ మరి కొంతమంది మాట్లాడుతున్నారు. సో ఏది నిజం? ప్రజల్లో కూటమి ప్రభుత్వం మీద గుడ్ will ఉందా లేక బ్యాడ్ will ఉందా అనే విషయం గురించి ఈ రోజున మనం స్పష్టంగా మాట్లాడుకుందాం. దయచేసి ఈ వీడియో పూర్తి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి నలుగురు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఇంక విషయంలోకి వెళ్తే chandrababu నాయుడు గారు జూన్ 12, 2024న ప్రమాణ స్వీకారం చేశారు. అయితే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయకముందే ప్రజలకి ఒక వాగ్దానం చేశారు. ఒకవేళ నేను ముఖ్యమంత్రి అయితే నా మొదటి సంతకం డిఎస్సి మీద పెడతా అని చెప్పన్నారు. అన్న మాట ప్రకారం chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే రోజున తొలి సంతకం డిఎస్సి మీద పెట్టారు. సో అన్న మాట నిలబెట్టుకున్నారు. రెండవదిగా పెన్షన్ల విషయం. జగన్మోహన్ రెడ్డి గతంలో 3000 రూపాయలు పెన్షన్ ఇచ్చేవాడు. అయితే chandrababu నాయుడు గారు 3000 రూపాయల పెన్షన్ని 4000 రూపాయలు చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు లాగా దశల వారీగా 250 250 పెంచడం అటువంటి సిస్టమ్ ఇక్కడ ఏం లేదు. అన్న మాట ప్రకారం 4000 రూపాయలు పెన్షన్ తీసుకుంటానికి అర్హులైన ప్రతి ఒక్కరికి 4000 రూపాయలు అందించారు. అంటే పాత బకాయి 3000 ఎలక్షన్ టైంలో ఏదైతే ఉందో ఆ టైము ఆ పీరియడ్ ఉన్నటువంటి 3000 రూపాయలు ప్లస్ కొత్తగా ఇస్తున్నటువంటి 4000 రూపాయల పెన్షన్ అక్షరాల 7000 రూపాయలు chandrababu నాయుడు గారు అందిస్తూ ఉన్నారు. సో నెక్స్ట్ నుండి 4000 రూపాయలు అలా కంటిన్యూ అవుతూ ఈ రోజు స్టిల్ వరకు 4000 రూపాయలు అలా వస్తూ ఉంది. అయితే వికలాంగులకి జగన్మోహన్ రెడ్డి 3000 రూపాయలు పెన్షన్ ఇస్తే chandrababu నాయుడు గారు దాన్ని 6000 రూపాయలు చేశారు. అయితే ఇంకొకటి, పూర్తిగా మంచాన పడిపోయినటువంటి వికలాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పని వారు కూడా చేసుకోవాలని కొంతమంది ఉంటారు. సో అలాంటి వారికి జగన్మోహన్ రెడ్డి 6000 రూపాయలు ఇస్తే chandrababu నాయుడు గారు వాళ్ళకి 15,000 రూపాయలు చేశారు. ఇది పెన్షన్ విషయంలో. ఇక land titling act, Jaganmohan Reddy గతంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెట్టాడు. మన భూములకి మనమే హక్కుదారులుగా ఉండాలి. సో మన భూములు మనమే అనుభవించాలి, మన దగ్గరే ఉండాలి. కానీ ప్రభుత్వం హ్యాండ్ ఓవర్లో ఉండడం, ఇవి బ్యాంకుల్లో తాకట్టు పెట్టి ఆ అప్పుల భారాన్ని ప్రజల మీద రుద్దడం కోసం గతంలో చాలా వార్తలు వచ్చాయి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద. సో chandrababu నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారు. ఇదొకటి. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసేపాటికి ప్రజలు చాలా ఊపిరి పీల్చుకున్నారు. ఈ మూడు పనులైనవి. అన్నా క్యాంటీన్లు, chandrababu నాయుడు గారు గతంలో 2014, 2019 ఆ టైంలో అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశారు. అయితే అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసి ప్రతి పేదవాడికి 5 రూపాయలకి భోజనం అందించారు. జగన్మోహన్ రెడ్డి 2019, 2024 గెలిచినప్పుడు chandrababu Naidu గారు ఏదైతే అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేశాడో ఆ అన్నా క్యాంటీన్లు మొత్తం జగన్మోహన్ రెడ్డి ధ్వంసం చేశాడు. అంటే పేదవాడి నోటికాడ తీసేసాడు. అంటే పేదవాడి నోటికాడ అన్నం తీసేసినట్టు లెక్క. అన్నా క్యాంటీన్లు మొత్తం ఆపేసాడు. కొన్ని కొన్ని చోట్ల అవన్నీ ధ్వంసం చేసిన సంఘటనలు మనం అన్నీ చూసాం. అయితే chandrababu నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి పేదవాడి ఆకలి తీర్చే విధంగా మళ్ళీ అన్నా క్యాంటీన్లు రీఓపెన్ చేశారు. అన్నా క్యాంటీన్లు రీఓపెన్ చేయడమే కాకుండా ఈసారి 3 పూట్ల భోజనం పెట్టారు. పొద్దున్న టిఫిను, మధ్యాహ్నం భోజనం, రాత్రికి భోజనం, ఇలా 3 పూట్ల 15 రూపాయలతో ఒక మనిషి ఒక రోజు గడిచిపోయేలా, ఈ 15 రూపాయలకి ఒక రోజు గడిచిపోయేలా chandrababu నాయుడు గారి వినూత్న కార్యక్రమాన్ని ప్రజలందరూ స్వాగతించారు. సో ఈ బురద జల్లే వాళ్ళు అనేక రకాల బురద జల్లుతారు అనుకోండి. సో దాని గురించి మనం మాట్లాడుకుంటాం కూడా అనవసరం. జరిగిన మంచి గురించి చెప్పుకుందాం. ఈ బురద జల్లే వాళ్ళకి ఒకటే పని ఏంటంటే ప్రభుత్వం ఏది చేసినా దాని మీద బురద జల్లాలి, అదే ఆలోచనతో పెట్టేసుకుంటారు. వాళ్ళ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. తర్వాత రాజధాని, ఆంధ్ర రాష్ట్రానికి గత 5 సంవత్సరాల్లో రాజధాని అనేది లేకుండా జగన్మోహన్ రెడ్డి చేస్తే 3 రాజధానులు 3 ముక్కలు అంటే కాలయాపన చేశాడు. మళ్ళీ chandrababu నాయుడు గారు అమరావతి రాజధాని, అప్పట్లోనే chandrababu నాయుడు గారు అమరావతి ప్రపోజల్ తీసుకొస్తే అప్పట్లో ప్రతిపక్షంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి దానికి ఆమోదం తెలిపాడు. తర్వాత జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత రాజధాని అనేది లేకుండా చేశాడు. మళ్ళీ chandrababu నాయుడు గారు ఇప్పుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళీ అమరావతి మీద ప్రత్యేకమైన దృష్టి సాధించారు. అయితే అమరావతి రాజధాని నిర్మాణం కోసం 15,000 కోట్ల రూపాయలు నిధులు తీసుకొస్తే దీని మీద కూడా కొంతమంది బురద జల్లే రాజకీయాలు చేశారు. అంటే రాష్ట్రానికి తీసుకొచ్చింది అప్పే కదా, మళ్ళీ తిరిగి కట్టాలిగా అంటూ కొంతమంది దీని మీద విస్తృత స్థాయిలో ప్రచారాలు చేశారు, అనేక రకాల ఆరోపణలు కూడా చేశారు. అయితే కేంద్రం ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారు ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఆ నిర్మలా సీతారామన్ గారు ప్రెస్ మీట్లో ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని కట్టుకోవడం కోసం మేము 15,000 కోట్ల రూపాయలు నిధులు విడుదల చేశాము. సో ఇవి రాష్ట్రం మీ యొక్క రాజధానిని అభివృద్ధి చేసుకోండి, ఈ అప్పు ఎట్టి పరిస్థితుల్లో ఏమీ కట్టవసరంలా, మీకు ఇచ్చినటువంటి 15,000 కోట్ల రూపాయలు కేంద్రమే భరిస్తుందంటూ నిర్మలా సీతారామన్ గారు ఒక ప్రెస్ మీట్ రిలీజ్ చేసేపాటికి అప్పుడు కొంతమంది బురద జల్లే రాజకీయాలు చేసేవాళ్ళు, అసత్య ప్రచారాలు చేసేవాళ్ళకి నోటికి తాళాలు వేయబడినాయి. ఒకసారి అబ్జర్వేషన్ చేయండి. అమరావతి రాజధాని నిర్మాణం జరిగి రాజధాని ఏర్పడితే ప్రజలందరికీ మంచి జరుగుద్దా, లేదంటే టీడీపీ వాళ్ళకి మంచి జరుగుద్దా? కొంతమంది అభిప్రాయం ఏంటంటే వీళ్ళు ఆంధ్ర రాష్ట్రంలో ఉంటారు కానీ ఆంధ్ర రాష్ట్రంలో మేము ప్రజలం కాదు, మేము కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకమే, కూటమి ప్రభుత్వం ఏది చేసినా మాకు పడదంటూ కొంత బురదజల్లి రాజకీయాలు ఇలాగే ఉంటాయి. సో ఇది కూడా కొద్ది పక్కన పెట్టేయండి. ఇలా జరుగుతున్న క్రమంలో వరదలు వచ్చినాయి. విస్తృత స్థాయిలో వర్షాలు కురిసేపాటికి విజయవాడ ఒక్కసారిగా మునిగిపోయింది. విజయవాడ మునిగినప్పుడు chandrababu నాయుడు గారు 74 సంవత్సరాలు ఉన్నటువంటి chandrababu నాయుడు గారు మోకాళ్ళ లోతుల నీళ్ళలోకి వెళ్ళి అనేక మందిని ఎలా కాపాడారో ఆ సహాయక చర్యలు చూసాము. బుల్డోజర్లు ఎక్కారో, క్రొక్కు లైన్లు ఎక్కారో, ఎలా కాపాడారో అవన్నీ మనం ఆ విజువల్స్ అన్ని ఇంట్లో కూర్చొని టీవీలో చూసుంటాం. అలాంటి chandrababu గారి మీద వరదలను అడ్డం పెట్టుకుని 500 కోట్ల రూపాయలు తినేసినటువంటి బాబు అంటూ అసత్య ప్రచారాలు చేశారు కొంతమంది. ఇలా ఉన్న టైంలో మళ్ళీ chandrababu నాయుడు గారు మళ్ళీ విజయవాడని యథాస్థితికి తీసుకొచ్చి దీని మీద ఎలా ఎవడెన్ని మాట్లాడుకున్నా అవన్నీ పక్కన పెట్టేసి విజయవాడని యథాస్థితికి తీసుకొచ్చారు. అక్కడ నష్టపోయిన ప్రతి కుటుంబానికి 20,000 రూపాయలు ఆర్థిక సహాయాన్ని అందించి ఆదుకున్నారు. నష్టపోయిన రైతులకి హెక్టార్కి 25,000 రూపాయలు ఇచ్చి ఆదుకున్నారు. గతంలో ఎలాంటివి జరిగినాయండి? ఏమీ జరగల. మళ్ళీ వీటి మీద కూడా బురద జల్లే రాజకీయాలు. ఏంటంటే వాటర్ ప్యాకెట్లకి 27 కోట్లని, అగ్గిపెట్టెలకు 25 కోట్లని ఇష్టానుసారంగా రాశారు. అంటే chandrababu నాయుడు గారు పరిపాలన చేస్తున్న ఆ టైంలో వీళ్ళు పక్కన ఉండి లెక్కలు రాసుకున్నారేమో బహుశా, మరి ఏమో తెలియనట్టు ఇష్టానుసారంగా రాశారు కాబట్టి బహుశా chandrababu గారు పక్క పక్కన ఉండి లెక్కలన్నీ వాళ్ళు రాసినట్టున్నారు. ఎందుకు వచ్చింది ఈ బురద జల్లే రాజకీయాలు చేయడం? ఇది అయిపోయింది. పోలవరం నిర్మాణం, జగన్మోహన్ రెడ్డి గతంలో పోలవరాన్ని మొత్తం పక్కన పెట్టేశాడు. అబ్బెబ్బే ఇది కేంద్రం కట్టాల్సిన ప్రాజెక్టు, రాష్ట్రానికి ఏం సంబంధం అంటూ చేతులు దులిపేశారు. chandrababu నాయుడు గారు మళ్ళీ పోలవరం పనులు పునఃప్రారంభించి 1200 కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చారు. అయితే అక్కడ డయాఫ్రమ్ వాల్ దెబ్బతింది, ఇసుక మేళ కట్టింది. సో మళ్ళీ ఆ డయాఫ్రమ్ వాల్ కొత్తది ఏర్పాటు చేయాలి, అవి అంతా క్లీన్ చేయాలి, రకరకాల పనులు మళ్ళీ పెండింగ్లోనే అన్ని క్లియర్ చేసుకురావాలి. అప్పట్లోనే 80% కంప్లీట్ అయితే జగన్మోహన్ రెడ్డి 20% ఉన్న పనులు కంప్లీట్ చేసుకుంటూ వస్తే మొత్తం పూర్తి అయిపోయింది. దాన్ని పక్కన పెట్టేశారు. మళ్ళీ ఎలా ఉందో మళ్ళీ అలా మొదలెట్టాల్సిన పని వచ్చింది. ఎవరిది ఇది? పోలవరం ప్రాజెక్టే పూర్తయితే ప్రజలకే కాదు సంతోషం. దీని మీద కూడా బురద జల్లే రాజకీయాలు చేయడమే. మీరు చేయరు, చేసేవాళ్ళు చేయనివ్వరు. అది పక్కన పెడితే ఈ మధ్యలో ఉచిత ఇసుక అని చెప్పి వెనక డబ్బులు వసూలు చేస్తానని చెప్పి విస్తృత స్థాయిలో ప్రచారాలు చేశారు. సో ఇప్పటికి కూడా అనేక మంది ఎద్దుల బండ్లలో ట్రాక్టర్లు ఇసుకలు తీసుకెళ్తా ఉన్నారు. ఒకసారి వాళ్ళు అడిగి తెలుసుకుంటే మీకు మంచిది. ఏమైనా వెనకాల డబ్బులు వసూలు చేస్తారా లేదంటే మీరు సృష్టించినట్టు సృష్టిలో మీకు అర్థం అవుద్ది. మద్యపానం రేట్లు తగ్గించారు, నాణ్యమైన ముందందిస్తూ ఉన్నారు, అదొక పని చేశారు. ఇంకోటి చూసుకుంటే ఉచిత గ్యాస్ బండ్లు ఏదైతే దీపం పథకం మీద 3 గ్యాస్ బండ్లు ఇస్తామన్నారో అన్న మాట ప్రకారం పనులు ప్రారంభించి చేస్తా ఉన్నారు. ఎక్కడ వ్యతిరేకత వచ్చింది అనడానికి కారణం ఏంటంటే విద్యార్థుల పట్ల కాస్త అనైతికంగా వ్యవహరిస్తుందంటూ కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. తల్లికి వందనం ఇంకా పడితే మేము కొద్దిగా సంతోషంగా ఉంటాయి, ఫీజులు కట్టలేకపోతున్నాం అంటూ కొంతమంది మాట్లాడుతున్నారు. సో 6 నెలల్లో పనులు చేసుకుంటూ వస్తున్నారు, ఇంకా ఏం కంప్లీట్ అవ్వకుండా అన్నీ చేసుకుంటూ వస్తున్నారు, అన్ని పనులు చేసుకుంటూ వస్తున్నారు. అది కూడా జరుగుద్ది. మొన్న నారా లోకేష్ గారు కూడా దీని మీద క్లారిఫికేషన్ ఇచ్చారు. ఖచ్చితంగా మేము అన్న మాట ప్రకారం తల్లికి వందనం కార్యక్రమంలో మేము ఇస్తానన్నటువంటి వాగ్దానం నిలబెట్టుకుంటామంటూ నారా లోకేష్ గారు, chandrababu నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా దీని మీద అంశం మీద మాట్లాడారు. సో వ్యతిరేకత వచ్చిందనడానికి ఇక్కడ ఏమీ లేదు. ఇదంతా కొంతమంది ప్రభుత్వం అంటే గిట్టక వాళ్ళు ఏదో చేసేయాలని, ప్రజలు ఏదో మభ్య పెట్టాలని చెప్పి కూటమి ప్రభుత్వానికి వస్తున్నటువంటి ఆ పేరునన్నింటిని నాశనం చేయడం కోసం చేసే కాస్త పన్నాగాలు తప్ప ఇక్కడ ఎటువంటి విధానంగా లేదు. శవ రాజకీయాలు చేసేది, బురద జల్లే రాజకీయాలు చేసేది ఎవరో మీకు తెలుసు.
ఎందుకంటే పర్టికులర్గా చెప్పవసరంలా, ఇందులో ఆరు తెరిపిన మహా హేమ హేమీలు కూడా ఉంటారు. ఎందుకంటే బురద చల్లడం కోసం వాళ్ళ పని, వాళ్ళ టీమే అందుకే పనిచేస్తూ ఉంటుంది. ప్రభుత్వం ఏ పని చేసినా ప్రజల కోసం ఉద్దేశించి చేస్తే వెంటనే పేటీఎం బ్యాచ్లు తయారైపోతారు. బురద చల్లడం, ఆ పథకాన్ని ప్రజల్లోకి వెళ్ళనివ్వకపోవడం, ఆ ప్రజల్లోకి మంచి పేరు రానియకుండా చేయడం కోసం ఇష్టానుసారంగా విస్తృత స్థాయిలో ప్రచారం చేస్తారు. అందుకే బహుశా ఇప్పుడు కొంతమందిని ఏరేస్తా ఉన్నారు. ఇలాంటి జరిగేది జరగనట్టుగా, జరిగేది జరిగినట్టు ఊహించి రాయడంలో కొంతమంది నేర్పరులు ఉంటారు కదా. ఇలాంటి వారిని అరికట్టకపోతే రాబోయే రోజుల్లో పెను ప్రమాదాన్ని గ్రహించి చాలామందిని అరెస్టులు చేస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో ఇంకా కూటమి ప్రభుత్వం ఎంతకన్నా మంచి పరిపాలన అందిస్తుంది. సో ఈ వీడియో మీరు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మేబీ ఏమైనా రాంగ్ ఇన్ఫర్మేషన్ అంటే కింద కామెంట్ చేయండి, అంతే తప్ప విమర్శించుకునే రోజులకి వెళ్ళకండి.